మరి ముఖ్యంగా మీ సంఘస్థులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. నిజంగా గత 3 వారాల నుంచి నా కోసం చాలా ప్రార్థన చేస్తున్నారు ఇక్కడ. యాక్చువల్లీ ఫస్ట్ 2 వీక్స్ వచ్చాను, ఫస్ట్ 2 వారాలు వచ్చాను, కానీ నడిపింపబడ్డాను. మళ్ళీ ఇంటికి వెళ్ళగానే మళ్ళీ సాతాను శోధనలోకి వెళ్ళిపోయాను.
ఆమేన్.
ఫస్ట్ టైం మా నాన్నగారు అన్నట్టు ఫస్ట్ రోజు ఇక్కడ నుంచి వెళ్ళగానే సరే ఏదో తీసుకున్నాను, అది వాంతి అయిపోయింది.
దేవుని స్తోత్రం.
మళ్ళీ రెండో వారం ఇక్కడ నుంచి వెళ్ళాక మళ్ళీ తీసుకున్నాను, అది ఏకంగా పెద్ద రక్తపు విరేచనం, రక్తపు వాంతి అయిపోయింది అన్నమాట.
దేవా యేసయ్యా.
రక్తపు వాంతి అవగానే అసలు ఇంట్లో కుటుంబం అసలు అల్లకల్లోలం అయిపోయింది. అల్లకల్లోలం అయిపోగానే అసలు ఇది అర్జెంటుగా మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి డాక్టర్. మా అయ్యగారికి కూడా ఫోన్ చేసి చెప్పింది మా మిస్సెస్, సంగతి అయ్యగారు ఇలా జరిగింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే తను రా అంటున్నాడు. అప్పుడు యాక్చువల్లీ మీరు సోమవారం నాడు ఎక్కడికి వెళ్తున్నారు, గొల్లగూడెం
గోపాలపురం.
గోపాలపురం వెళ్తున్నారు. అక్కడికి వెళ్తున్నారు. అయ్యగారు ఫోన్ చేసి అయ్యగారు తను రా అంటున్నాడు, హాస్పిటల్ అంటే భయం అవుతుంది అంటున్నాడు కదా అంటే, ఇంకా అమ్మాయి వెళ్తాడు వస్తాడు తప్పకుండా వస్తాడు నేను చెప్తున్నాను తీసుకెళ్ళాను అని చెప్తే ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళాక ఎండోస్కోపీ చేశారు నాకు. ఎండోస్కోపీ చేస్తే లోన ఒక 2-3 పుండ్లు ఉన్నాయని చెప్పారు. ఇలాంటి నరకం మళ్ళీ వస్తుందేమని చెప్పి భయపడి ఏదో ట్యాబ్లెట్లు వేసుకొని నేను ఉంటానులే, ఏం కాదు నాకు ఇది ఏం కాదు అని చెప్పేసి నేను అన్నాను. అయినా కూడా బలవంతంగా నన్ను అసలు ఆటోలు ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయారు. ఆటోలు ఎక్కించుకొని తీసుకెళ్ళి చూపిస్తే అలా జరిగింది. జరిగాక అప్పటికి డాక్టర్ గారు రికమెండ్ చేశారు, నువ్వు అడ్మిట్ అవ్వాలి, అర్జెంట్ అడ్మిట్ అయితే కానీ నీకు నయం కాదు, ఇది చాలా సివియర్ కేసులో ఉంది, లివర్ కూడా ప్రాబ్లం అయింది కొద్దిగా అని చెప్పేసి చెప్పారు. చెప్తే నాకు అప్పటికి అక్కడ డాక్టర్ గారి ముందు కూడా నేను మళ్ళీ బతిలాడాను, డాక్టర్ గారు నేను హాస్పిటల్ అయితే ఉండలేను, నాకు ఏదైనా మీరు ట్యాబ్లెట్లు ఇవ్వండి అంటే నన్ను మా మిస్సెస్ని మా అన్నయ్య వచ్చాడు, మా ముగ్గురు మీరు బయటికి వెళ్ళి ఆలోచించుకొని రండి అని చెప్తే మేము ముగ్గురు బయటకు వస్తే అన్నయ్య నేనైతే ఉండలేనని వెయిట్ చేశాను అనమాట. నా హాస్పిటల్ అయితే ఉండలేను, నాకు ఏదైనా నాకు ట్యాబ్లెట్ ఇస్తే నేను ట్యాబ్లెట్ వేసుకొని ఉంటానని చెప్పేసి అన్నాను. కానీ డాక్టర్ అన్నయ్య కూడా సరిగ్గా వాడు ఉన్నప్పుడు మనం ఏం చేస్తామమ్మా, మనం ఎంత బతిలాడడం నుంచి మళ్ళీ అది మనకి ఇబ్బంది అవుతుంది, వాడు మానసికంగా మళ్ళీ బాధపడతాడు, సరే ఇంటికే తీసుకెళ్ళిపోదాంలే ఆ ట్యాబ్లెట్ రాపించుకుని డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే డాక్టర్ గారు ట్యాబ్లెట్ రాసిచ్చారు. సోమవారం వెళ్ళిపోయాము. అసలు మనిషిని మనిషికి ఉండలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను. అసలు అన్నం అయితే లోనికి ఇడ్లీ పోతుంది, ఇడ్లీ కూడా చాలా బలవంతంగా నీళ్ళతో వెళ్తుంది అనమాట. నీళ్ళు తాగుతూ ఇడ్లీ తింటున్నాను, అలాంటి పరిస్థితి అనమాట. అసలు అన్నం అయితే ఇంత ఇంత అన్నం ఇంతే అన్నట్టు లోనకి పోతుంది. పోతుంటే ఏదో ఒళ్ళంతా భయం వేసింది అనమాట. ఆ నరకం కంటే ఈ నరకం కంటే ఆ నరకం మంచిదిరా బాబు, మళ్ళీ ఏదైనా అయితే నేను నా భార్య నా పిల్లలు ఏమైపోతారని భయంతో నేను అయ్యగారికి కూడా ఫోన్ చేసి చెప్పాను, అయ్యగారు ఇట్లా జరిగింది ఇట్లా అంటే, లేదమ్మా నువ్వు ట్రీట్మెంట్ కూడా జరగాలి, ఇక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి కానీ ట్రీట్మెంట్ కూడా జరగాలని చెప్పి అయ్యగారు కూడా చెప్పారు. అప్పుడు నేను మా మిస్సెస్ మా నాన్నగారు అసలు 5-10 నిమిషాలు అయ్యగారు అట్లా చెప్పారు. మేము 10 నిమిషాలు రెడీ అయిపోయాను. ఎమ్మటే హాస్పిటల్కి వచ్చినాం. హాస్పిటల్కి వచ్చి జాయిన్ అయిపోతాం మేము డాక్టర్ గారు అని చెప్పి జాయిన్ అయిపోమన్నారు. ఆ రోజు జాయిన్ అయిన దగ్గర నుంచి ప్రతిరోజు ఉదయం ఒక నాకు తెలిసి 7, 8, 9 ఆ ప్రాంతంలో అయ్యగారికి ఫోన్ చేయడం, అయ్యగారు నా కోసం ప్రేయర్ చేయండి ఇలా ఇలా జరిగింది. మళ్ళీ సాయంత్రం 6:30 7, 8కి ఫోన్ చేయటం, మళ్ళీ అయ్యగారు ఇలా జరిగింది నాకు మంచిగా ప్రేయర్ చేయండి నా గురించి, లేదండి మన సంఘం అంతా చేస్తుందని అయ్యగారు కూడా నా కోసం ఒక 2-3 నిమిషాలు ప్రార్థన చేశారు. అలా హాస్పిటల్ అలా ఉండిపోయాను. First day, second day, third day. నిన్న కూడా ఫోన్ చేశాను అయ్యగారికి, డిశ్చార్జ్ చేస్తా అంటున్నారు అంటే శుక్రవారం నాడు నాతో చెప్పారు డాక్టర్ గారు, డిశ్చార్జ్ చేస్తా అన్నారు శనివారం అని చెప్పేసి. అయ్యగారు డిశ్చార్జ్ చేస్తా అన్నారు, కొద్ది ప్రేయర్ చేయండి, రేపు ఎటువంటి అవాంతరాలు జరగకుండా మంచిగా డిశ్చార్జ్ అయిపోవాలి, ఆదివారం నాడు మీ దగ్గరికి వచ్చి సాక్ష్యం చెప్పాలి అయ్యగారు అని చెప్పేసి అంటే తప్పకుండా వచ్చి నువ్వు చెప్తావమ్మా అని చెప్పేసి అన్నారు. మళ్ళీ శుక్రవారం నైట్ ఏమైంది, శుక్రవారం నైట్ మళ్ళీ వచ్చేసి చెప్పేసి మళ్ళీ ఒక బ్లడ్ టెస్ట్ రాశారు. ఒకవేళ ఆ బ్లడ్ టెస్ట్ కనుక మళ్ళీ ఏమన్నా తేడా వచ్చిందంటే మళ్ళీ ఉండాల్సి వస్తుంది. మళ్ళీ ఫోన్ చేశాను అయ్యగారికి, అయ్యగారు ఇట్లా బ్లడ్ టెస్ట్ తీసుకుంటున్నారు, ఆ బ్లడ్ టెస్ట్ కూడా మంచిగా రావాలి, అది మంచిగా వస్తేనే కానీ నన్ను బయటికి పంపించరు, లేకపోతే మాత్రం మళ్ళీ నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది 2-3 రోజులు, ఆదివారం రాలేను అంటే, లేదు బాబు నీకు బాగానే జరుగుతుంది, అన్నీ మంచిగా రిపోర్ట్లు వస్తాయని చెప్పేసి. నిన్న ఉదయం 11ంటికి డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు 11, 11:30 టైంలో వచ్చారు. వచ్చేసి ఆ రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వస్తే యాక్చువల్లీ 2 పాయింట్లు గోతలే ఉండాలి, నాకు 1 పాయింట్ ఒక పాయింట్ తక్కువ, అంటే 2 పాయింట్లు గోతలే ఉన్నారు. ఏమంటే డాక్టర్ గారు సూపర్, నువ్వు డిశ్చార్జ్ అయిపో బాబు అన్నాడు. అలాగే ఎందుకంటే మళ్ళీ అయ్యగారికి ఫోన్ చేసి అయ్యగారు డిశ్చార్జ్ అయిపోతున్నా అయ్యగారు అని చెప్పి చెప్పాను. చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాను హ్యాపీగా. ఇంటికాడ వెళ్ళేసి నిజంగా ఫస్ట్ అంటే 2 రోజుల నుంచి అన్నం తింటున్నాను, కానీ నేను వెళ్ళి ఫ్రెష్గా అసలు ఇంకా హాస్పిటల్ ఉంటే ఎలా ఉంటుంది మీ అందరూ కొంతమందికి ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు, కొంతమంది ఇది నరకం ఉంటుంది అన్నమాట. ఇంకా మనం స్నానం చేయడానికి ఇబ్బంది ఉంటుంది, అన్నిటికీ ఇబ్బంది అన్నమాట. ఇంటికి వెళ్ళి ఫ్రెష్గా తల స్నానం చేసేసి ఇంత అన్నం తిని చక్కగా అసలు పడుకోవడం అసలు ఎక్కడో మత్తులో ఉన్నాను అన్నమాట. ఇంకా అసలు ఎక్కడో ఇంకా అసలు నాకు తెలియని మత్తులో ఉన్నాను. మళ్ళీ లేవగానే ఫస్ట్ అయ్యగారి గుర్తు వచ్చాను. మళ్ళీ నేను అయ్యగారికి మళ్ళీ చెప్పాలని చెప్పేసి అయ్యగారికి ఫోన్ చేశాను. అయ్యగారు డిశ్చార్జ్ అయ్యి వచ్చాను, మంచిగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, తిన్నాను, పడుకున్నాను, చేశాను. రేపు తప్పకుండా చర్చికి వచ్చి నీకు సాక్ష్యం చెప్తాను అని చెప్పేసి అన్నాను. అయ్యగారు మాట ఇచ్చినట్టే ఈరోజు వచ్చాను. నా కోసం నిజంగా 3 వారాలు 10 రోజులు అన్నారు, ఇవాళ ఎన్నో రోజులు అయ్యగారు?
ఫిఫ్త్ డేనా? ఫిఫ్త్ డేనే ఒక మిరాకిల్ జరిగింది. ఇంకొక 5 రోజులు నిజంగా నా కోసం ప్రార్థన చేయండి. కొద్దిగా ఉన్నది ఇబ్బంది ఉన్నది, లోనది ఇబ్బంది లేదని చెప్పట్లేదు, ఉన్నది ఇబ్బంది ఉన్నది. ఆ ఇబ్బంది కూడా మొత్తం పోవాలి. లివర్ కూడా కొద్దిగా ఇబ్బంది అయింది, ఆ లివర్ కూడా కంప్లీట్గా మళ్ళీ ప్రాబ్లం మంచిగా అయిపోవాలి. ఇక ముందు ఎప్పటికి కూడా నేను అటువంటి జోలికి వెళ్ళకుండా, అటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళకుండా నాకు ఆ దేవుడు మంచి నిగ్రహం ఇవ్వాలి, శక్తి ఇవ్వాలి, ఆ జ్ఞానం ఇవ్వాలి. నేనేమో మామూలుగా చదువుకున్నాను, మంచి జాబ్ చేసేవాడిని. కానీ ఏంటంటే దేవుడు ఒక సాతాను ఉంటుంది కదా, దేవుడు ఉన్న దగ్గర సాతాను కూడా ఉంటుంది. నేను దేవుడి విషయంలో ఎంత ముందుకు వెళ్తానో సాతాను నన్ను వెనక్కి లాగుతా ఉంటాను. సో అంటే దేవుడి విషయంలో ముందుకెళ్ళేటప్పుడు నన్ను ఏం చేయదు. నేను ఎప్పుడైతే ఖాళీగా ఉంటానో దేవుడు నన్ను సాతాను లాగుతా, ఇటురా ఇటురా ఇటు వచ్చే ఇటు వచ్చే ఇక్కడికి వచ్చి చూడు అని చెప్పేసి అంటా ఉంటాను. నేను అంటే మీకు కొంతమంది తెలియదు, మా ఊళ్ళో తెలుసు, నేను దేవుడి విషయంలో చాలా పనులు చేస్తూనే ఉంటాను అన్ని విషయాలు. సో నేను కూడా తప్పకుండా ఈ సంఘానికి నేను మంచిగానే చేస్తాను. నేను నిజంగా దేవుడు నాకు ఒక మంచి, నేను ఒక అయ్యగారు అనలేనులే కానీ అయ్యగారి కంటే గొప్ప, అంటే అంత మంచి ఈ మూడు పెద్ద దాన్ని ఏమంటారు, పెద్ద పెద్ద అనుభవం కూడా లేదు మా ఇద్దరికి, పెద్ద అటాచ్మెంట్ కూడా లేదు మా ఇద్దరికి. కానీ ఈ 3 వారాల్లోనే నిజంగా ఎంత క్లోజ్గా తీసుకున్నారంటే మా ఫ్యామిలీని, అమ్మ పాప ఉందా పక్కన, తనతో మాట్లాడటం, తన ధైర్యం చెప్పటం, తనతో మాట్లాడే విధానం, తనతో మాట్లాడే పద్ధతి, అసలు అది మమ్మల్ని చాలా ఇన్స్పైరింగ్ అనమాట. చాలా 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 హ్యాపీగా అనిపించింది. దేవుడు ఇంకా మమ్మల్ని అయ్యగారి విషయంలో అంటే మేము తనిఖీల్లో ఉండొచ్చు, రాజమండ్రిలో ఉండొచ్చు. యాక్చువల్లీ మా తనిఖీలే, బట్ మేము రాజమండ్రిలో ఉంటున్నాం గత 15 సంవత్సరాల నుంచి. అక్కడ రాజమండ్రిలో నాకు సొంత ఇల్లు ఉంది మాకు, అక్కడే ఉంటాం. మా పాప కూడా అక్కడే చదువుకోవాలి. సో కాబట్టి మీరు కూడా మా కోసం ప్రార్థన చేయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా నేను ఈ చర్చికి వస్తాను. ఇక్కడికి వచ్చేసి నేను అయ్యగారికి ఇప్పుడు ఇమీడియట్గా మాట ఇవ్వలేను ఏంటి అనేది, కానీ అతి త్వరలో మీరు ఏదైతే కన్స్ట్రక్షన్ పెట్టుకుంటున్నారో ఆ కన్స్ట్రక్షన్లో నా వంతు హెల్ప్ తప్పకుండా ఉంటుంది. అది ఏదో మీరు నా కోసం ప్రార్థన చేశారు, లేకపోతే అట్లా నేను ఇచ్చాడు, ఆ సాతాను తీసుకెళ్ళిపోయింది. అంటే సాతాను ఒప్పుకోవట్లేదు, అన్ని డబ్బులు నీ దగ్గర ఉంచుకోవద్దురా బాబు అని చెప్పేసి తీసుకెళ్ళిపోయింది. సో ఇక మీదట ఆ డబ్బులు ఎలా పోగు చేయాలి, డబ్బులు ఎలా ఉండాలి, అది మా కుటుంబానికి దేవుడికి ఉపయోగపడాలి. తప్పకుండా నా పాప గురించి, నా భార్య గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ఇంకా మీదట ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా నా జీవితంలో మళ్ళీ అసలు దాని జోలికి కానీ, దాని యొక్క అసలు దాని ఆలోచన కానీ, దాని యొక్క దాన్ని ఏమంటారు, అది చూస్తేనే ఒక వికారం వచ్చేలాగా నాకు దేవుడు చేయాలి. అలా చేసి నన్ను దేవుడు ఇంకా ఎదిగి ఇంకా నన్ను దేవుళ్ళో గొప్ప సాక్షిగా నేను చాలా మందికి వెళ్ళి సాక్ష్యం చెప్పుకోవాలి. ఇప్పుడు చాలా చాలా సంఘాలు, మా సంఘం కూడా ఉంది అక్కడ. అంటే ఇక్కడ ఎలా అయ్యగారు ఉన్నారో నాకు అక్కడ రాజమండ్రిలో ఒక అయ్యగారు ఉన్నారు. ఆయన అంతే నా కోసం అక్కడ సంఘాలు అసలు వారాల తరబడి ప్రార్థన చేస్తుంది. నేను శుక్రవారం కూడా వాళ్ళు 7 గంటలు ప్రార్థన పెట్టుకున్నారు నా గురించి. నేనంటే అంత అభిమానం వాళ్ళకి, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అభిమానం, నేనంటే చాలా అభిమానం. ఉపవాస ప్రార్థన చేస్తారు వాళ్ళు. వాళ్ళు నేను అందరూ కూడా చాలా సంతోషపడ్డాడు, డిశ్చార్జ్ అయ్యి మంచిగా వచ్చాడు, ఆరోగ్యంగా వచ్చాడు, సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు చూద్దామని చూస్తున్నారు వాళ్ళు నన్ను, ఎప్పుడెప్పుడు కలుద్దామని చూస్తున్నారు. త్వరలో వాళ్ళని మేము కలవబోతున్నాం, కొన్ని రోజుల్లో వెళ్తాం. కొద్దిగా నేను కూడా సెటిల్ అవ్వాలి. కొద్దిగా నాకు కూడా ఆరోగ్యరీత్యా కొద్దిగా ఇంకొంత ఈ 10 డేస్కి మళ్ళీ 10 రోజులకి మళ్ళీ డాక్టర్ గారు రమ్మన్నారు. ఆ 10 రోజుల తర్వాత రివ్యూ మళ్ళీ అప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఆ టెస్ట్లో కూడా మొత్తం అన్నీ నార్మల్గా వచ్చేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. మళ్ళీ ఇక్కడ కొద్ది చిన్న ప్రాబ్లం ఉంది, మళ్ళీ ఇది ఉంది అది ఉంది అని చెప్పకుండా మొత్తం నార్మల్గా వచ్చేలా చేసేసి నన్ను మంచిగా దేవుళ్ళో పెంచి దేవుళ్ళు ఎదిగేలా చేసి ఆయన వాక్యాన్ని రీతిగా ఆయన మంచిగా ఉండేలా చేయాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యం దీవించాలని కోరుకుంటున్నాను.
Praise the Lord.